గోధుమ పిండితో కరకరలాడే ఈవినింగ్ స్నాక్స్ ఈజీగా చేసుకోవచ్చు. చపాతీ చేసినంత టైంలో అయిపోతాయి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే త్రీ గ్లాసెస్ గోధుమ పిండి వేసుకొని అందులోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకొని ఉప్పు, కారం, నువ్వులు, వాము కూడా వేసుకోవాలి. వాము ఇలా నలిపి వేసుకోండి. టూ స్పూన్స్ నెయ్యి కాచింది ఇందులో వేసుకొని ఫస్ట్ అయితే ఇదంతా బాగా కలుపుకోవాలి. దానిలో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టిగా పిండి కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చపాతీ పిండి అంతా కలిపేసేసి ఇలా ఉండల్లా చేసుకొని పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా సాదుకోవాలి. మరీ పలుచగా కాదు, మరీ మందంగా కాకుండా మీడియం సైజులో వచ్చేలాగా కలుపుకొని ఇలా మనకి నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్ ఇచ్చాను. ఇలా చేసి అన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండిని కూడా ఇలాగే సాదుకొని మనకి నచ్చిన షేప్ ఇచ్చేసేయచ్చు. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని నూనె బాగా కాగిన తర్వాత ఇవి కొన్ని కొన్నిగా వేసుకోవాలి. గంటెతో వేయండి, లేకపోతే చేయి కాలిద్ది. ఇలా కాగిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోవటమే.